ఇంకేమున్నాయండి కొత్త క్రైమ్ల మీద?
అదర్ స్టేట్స్వి చేసినవి కూడా మేము చాలా డిటెక్ట్ చేసామండి. అదర్ స్టేట్స్ నుంచి లైక్ కంచరపాలెం ఏరియాలో ఒకే గ్యాంగ్ 17 అఫెన్సెస్ చేశారు. కంచరపాలెం లిమిట్స్లోనే వరుసగా అఫెన్సెస్ చేశాం. వాళ్ళని వెస్ట్ బెంగాల్ వెళ్ళి తీసుకొచ్చాం. మొమిన్ గ్యాంగ్ అని వెస్ట్ బెంగాల్ వెళ్ళి టీము వాళ్ళని పట్టుకొచ్చామండి.
ఎందుకంటే వెస్ట్ బెంగాల్ విశాఖపట్నం ఎందుకు ఎంచుకున్నాడట? డబ్బులు ఉంటాయన్నా, బంగారం ఉంటుందన్నా, లేకపోతే కనెక్టివిటీ ఎక్కువ ఉందన్నా?
అంటే వైజాగ్ కనెక్టివిటీ, మెయిన్ కనెక్టివిటీ అదొక ఇష్యూ. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ చెప్తాను. ఒక ఒరిస్సా అఫెండర్స్ వాళ్ళు ఇక్కడ ఒక లాడ్జ్లో దిగారు. దిగి ఒక బైక్ని రెంట్కి తీసుకున్నారు. స్టోలెన్ బైక్ అది కూడా. ఫస్ట్ బైక్ దొంగతనం చేశారు. చేసి అర్లీ మార్నింగ్ వాళ్ళు తిరుగుతున్న ఒక లేడీ మెయిడ్ ఎక్కడ వర్క్ చేసి ఆమె వెళ్తుంటే ఫోర్త్ టౌన్ లిమిట్స్లోనమాట. ఆమె వెళ్తుంటే మనకి సీసీ కెమెరాలోని వచ్చింది. వాళ్ళు ఆమె పక్క నుంచి వెళ్ళి రాంగ్ డైరెక్షన్లో ఆపోజిట్లో వెళ్ళి ఆమె చైన్ స్నాచ్ చేశారు. చేసేసి హ్యాపీగా లాడ్జ్కి వెళ్ళారు. లాడ్జ్లోని డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. ఆ బైక్ని అక్కడెక్కడో అబాండన్ చేసేసారు. హ్యాపీగా ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయారు. అది మా పోలీసు, మా క్రైమ్ పోలీసు సీసీ కెమెరాస్ కంటిన్యూస్గా వాళ్ళ రూటు ఎక్కడెక్కడని చూస్తే మార్నింగ్ అర్లీ మార్నింగ్ జరిగింది. 5:30కో 6కో జరిగిందండి. అది ఈవినింగ్ అయ్యే టైంకి చెప్పారు. ఇట్లాగా కంటిన్యూస్గా మానిటర్ చేస్తేనే వాళ్ళు ట్రైన్లో వెళ్ళినట్టు ఉంది అని సిపి గారికి చెప్పారు. నాకు చెప్తే నేను సిపి గారికి చెప్పాను. సార్ వెంటనే, అంతకుముందు సార్ రైల్వేస్లోని తన బ్యాచ్మేట్స్ వీళ్ళందరూ ఉండటంతో వాళ్ళందరినీ అలర్ట్ చేశారు. నన్ను కోఆర్డినేట్ చేయమని చెప్పారు. వాళ్ళు అయితే ఫస్ట్ సమత ఎక్స్ప్రెస్ అనుకున్నాం, సమతాకి వెళ్ళి ఉంటారు వీళ్ళు. అంటే ఆ సమత ఇప్పుడు ఎక్కడుంది అని చూస్తే సమ్ ఒరిస్సాలోనే ఎక్కడో వచ్చి ఉంటుందని ఆ ఒరిస్సా దానికి మేము మాట్లాడాం అనమాట. సమతాకి ట్రాక్ చేస్తున్నాం మేము, ఎందుకంటే ప్యారలల్గా మేము లొకేషన్ కూడా తీసుకున్నాం. వాళ్ళ ఫోన్ నెంబర్స్ హోటల్లో దిగారు కదా, అక్కడ వాళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ అప్పటికే కలెక్ట్ చేసాం.
ఇచ్చుంటారు. అంటే తెలివైన దొంగ కాదైతే.
కానీ అంటే అసలు ట్రాక్ చేస్తామని ఐడియా వాళ్ళకి లేదు.
అదే వాడు ఫస్ట్ టైం దొంగ అయి ఉంటాడండి.
ఇదేం కాదులే, పోలీసు చేయరులే, మనం వెళ్ళిపోతున్నాం కదా అనుకున్నారు.
అదే అనుభవం లేక.
అయితే సమత ఎక్స్ప్రెస్ని మేము ట్రాక్ చేస్తున్నాం, ఇది వెళ్తుంది వెళ్తుంది. అది చూస్తేనేమో ఈ టైమింగ్ ఏదో చేంజ్ వచ్చింది మళ్ళాను. ఈ సమత కాదు కావాలి అనేసి మళ్ళీ హీరా కాదు, హీరాకుడ్ ఎక్స్ప్రెస్ కాదు, ఇంకొక ట్రైన్, సమ్ ట్రైన్ అనుకున్నాం, అది కూడా కాదు.
హిరాకుండ్ హిరాకుండ్ అండి.
ఇంకా ఫైనల్గా హీరాకుడ్ ఎక్స్ప్రెస్ మ్యాచ్ అవుతుంది అనమాట. వాళ్ళ లొకేషన్, ఆ ఫోన్ లొకేషన్ బట్టి ట్రైన్ లొకేషన్ కూడా మ్యాచ్ అవ్వాలి కదా. ట్రైన్ లైవ్ తీసుకుంటున్నాము, వాడి ఫోన్ లైవ్ తీసుకుంటున్నాము. తీస్తే కరెక్ట్గా హీరాకుడ్ జార్సుగూడలో ఎంతమంది, ఒక 20 మంది కావాలి, ఒరిస్సా పోలీసు, రైల్వే పోలీసు అందరితో కోఆర్డినేట్ చేసే జార్సుగూడలో ట్రైన్లోని అక్కడ రైల్వే పోలీసు కూడా హెల్ప్ తోటి అక్కడ పట్టామండి. వాళ్ళు అసలు ఆశ్చర్యపోయారు, ఎవరు ఇలాగ ఎందుకు పట్టుకున్నారని.
కానీ సమతా ఎక్స్‌ప్రెస్ ఎందుకు మీకు ట్రాక్ అయ్యారండి?
అంటే వాళ్ళు ఆ టైం ప్లాట్ఫామ్ వరకు మేము ఫుటేజ్ చూసాము.
హ్మ్.
అది సమత ఆ టైం ఎక్కింది, సమత కావాలనేసి ముందు ఇనీషియల్గా సమత అనుకున్నాం.
హ్మ్.
కానీ ఈ ఫోన్కి దానికి ట్రాక్ అవ్వట్లేదు.
అచ్చా! వాడు అక్కడ ఉండిపోయాడు. సమతా మిస్ అయినట్లుంది. హీరాఖండ్ ఎక్కాడా?
మిస్ హీరాకుడ్ అలెప్పి ఎక్స్ ధన్బాద్ అనుకున్నాం తర్వాత.
ఆహా!
కానీ ఫైనల్గా ట్రైన్ది వీళ్ళది మ్యాచ్, ఎగ్జాక్ట్ మ్యాచింగ్ జార్సుగూడలో హీరాకుడ్ అని తేలింది.
ఆ!
అక్కడ పోలీస్ కూడా హెల్ప్ తోటి ఎట్లయితేనే పట్టి తెచ్చాము. అది రికవరీ చేసి ఆమెకు కూడా ఇచ్చేసాం. మేము రికవరీ మేళా అని ఎవ్రీ మంత్ పెడుతున్నాం.
ఆ!
సిపి గారు అది ఒక కండక్ట్ చేస్తున్నారు.
ఓకే.
అంటే ఫోన్లో ఒకటండి, ఇంకోటి ఇంపార్టెంట్, అది కూడా చెప్తాను నేను.
అవును.
ఇది రికవరీ మేళాలో ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆవిడ అసలు అది వస్తుందా లేదా అనే మీమాంసలో ఉండేది. అలాంటిది ఆమెకి ఇచ్చేటప్పటికి సిపి గారు ఆవిడ చాలా సంతోషపడి ఇంకా చెప్పలేనంత సంతోషపడింది ఆవిడ.
పోయిన ఫోన్‌లు మీరు ఇస్తున్నారట కదా! మేళా పెట్టి ఏంటంటే?
చాట్ బాట్ అని ఒకటి ఉందండి.
అంటే పోయింది ఇస్తున్నారా? మర్చిపోయిన ఫోన్‌లు ఇస్తున్నారా మీరు?
ఏదైనా మిస్ అయిపోతే వాళ్ళు మాకు కంప్లైంట్ ఇస్తే దాని చాట్ బాట్ అని ఉంది మాకు.
హ్మ్.
దాంట్లో నమోదు చేసి మేము వాటిని లొకేట్ చేసి వాళ్ళకి ఎవ్రీ మంత్ రికవరీ మేళా అని పెడుతున్నాం.
హుహు.
దాంట్లో సిపి గారు అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. మేడం, విశాఖపట్నం జంక్షన్. ఇక్కడ వస్తుంటారు, పోతుంటారు. అంత ట్రాఫిక్ ఉంటది. ఇక్కడ విశాఖపట్నంలో ట్రైన్ ఎక్కిన తర్వాత ఆయన మధురవాడ అంటున్నా, దువ్వాడ కానీ లేదా ఇటు విజయనగరం కానీ వెళ్ళేటప్పటికి ఆయన ఫోన్ పోయిందనుకోండి. ఏం చేయాలి ఆయన?
మాకు ఇన్ఫార్మ్ చేస్తే
ఎలా చేయాలి? ట్రైన్‌లో ఉంటాడు. లేదా ట్రైన్ టైం అయిపోతుంటది.
అంటే 100 కాల్ చేసి అడిగితే మొత్తం ఎలా చేసుకోవాలో చెప్తారండి. 100 అంటే యూనివర్సల్ నంబర్ కదా, పోలీసుకి ఇన్ఫార్మ్ చేస్తే.
లేదు మీ దగ్గర ఒక యాప్ ఉంది కదండీ! ఫోన్ కంప్లెయింట్ యాప్, యాప్‌లో చేసుకోవచ్చు.
అవును, ఆ నంబర్కి చేసినా కూడా అవుతుంది.
హ్మ్.
అదే అంటున్నాను, చాట్ బాట్ అని సైర్ యాప్ అని ఒకటి ఉంది.
హ్మ్.
ఆ యాప్లోని ఆ వెబ్సైట్కి వెళ్ళి చేసినా కూడా అదే అవుతుంది.
ఓకే. Okay madam. విశాఖపట్నంలో మీరు క్రైమ్ గురించి చెప్పారు. నైట్ క్రైమ్, డే క్రైమ్ అని కూడా. ఓకే. మెట్రోపాలిటన్ సిటీగా మారుతుంది విశాఖపట్నం.
ఎస్.
ఓకే. ఆల్రెడీ మారింది. ఇంకా పెరుగుతుంది. ఇక్కడ ఒక కొత్త క్రైమ్ వచ్చింది. మీ నోటీస్‌కి వచ్చిందండి?
ఏదండి?
కొత్త క్రైమ్, కొత్త ఎంఓ. అపార్ట్మెంట్‌లోకి వస్తారు. అర్బన్ యాప్ అని కానీ లేదా ఇంకో యాప్ కానీ లోపలికి వెళ్తారు. రాయడం సెక్యూరిటీలో అర్బన్ యాప్ అని రాస్తాడు. లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాడు చేసే కార్యక్రమాలు చేసుకొని వస్తాడు. వాడు వేసుకున్న కోటు అదే ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ తరహా నేరాలు మీకు రిపోర్ట్ అయ్యా? లేదా ఆ తరహా నేరాల మీద మీకు ఏమైనా ఐడియా ఉందా? ఎక్కువగా బాంబే, హైదరాబాద్.
అంటే మాకు బీహార్ బాంబే గ్యాంగ్ ఒకటైతే దొరికింది. ఇలాగే అపార్ట్మెంట్స్లోని వెళ్ళి వాడు రెక్కీ చేస్తున్నాడు, పట్టుకున్నాం రీసెంట్గాను.
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేది ఏంటంటే యాప్స్‌లో వెళ్తున్నారు ఎవరైతే వస్తున్నారో సెక్యూరిటీ వాళ్ళు కరెక్ట్‌గా వాళ్ళు క్రాస్ చెక్ చేయకుండా పంపిస్తున్నారు. ఇప్పుడు బాంబేలో జరిగిన ఒక కేసులో వాడు అర్బన్ యాప్ అని వస్తాడు, సెక్యూరిటీ రాస్తాడు, ఫ్లాట్ నెంబర్ రాస్తాడు, వాడి కోర్టు కూడా అర్బన్ యాప్ అని ఉంటుంది, పంపిస్తాడు. కానీ అక్కడ వెళ్ళి వాడు వేరే పని చేస్తాడు. సెక్యూరిటీ వాడు అక్కడ క్రాస్ చెక్ చేయకుండా పంపడం బట్టి ఈ క్రైమ్ ఎక్కువ అవుతుంది.
అందుకనే ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్ని కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నామండి. మనకి ఒకటి పిఎం పాలెం లిమిట్స్లో ఒకటి గ్రేవ్ అఫెన్స్ ఒకటి జరిగింది. సిపి సార్ అందుకనే ఈ గేటెడ్ కమ్యూనిటీస్ని మనకి ఎన్ని ఉన్నాయి వైజాగ్లో ఒక 60-61 గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి 5 పాయింట్స్ వాళ్ళకి ఇన్సిస్ట్ చేయడం జరుగుతుంది. ఒకటి సీసీ క్యామ్స్, ఎల్హెచ్ఎంఎస్, ఇంకా లైట్, అక్కడ విసినిటీలో లైటింగ్, బుషెస్ క్లియరెన్స్, ఇంకా మా బీట్ కూడా అక్కడ రన్ అయ్యేలాగా ఎన్ష్యూర్ చేస్తున్నాం. గేటెడ్ కమ్యూనిటీస్ ఇట్లాగా ఐడెంటిఫై చేస్తాం. అవే కాకుండా క్రైమ్ ప్రోన్ ఏరియాస్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. జియో ట్యాగింగ్ కూడా చేస్తున్నాం. లాట్ లాంగ్ కూడా తీసుకొని క్రైమ్ ప్రోన్ ఏరియాస్ కూడా మా సెక్యూరిటీ బీట్ కవర్ అయ్యేలాగా చూస్తున్నాం.
ఓకే.
దాంట్లో భాగంగానే ఈ సెక్యూరిటీ ఇష్యూస్ కూడా, సెక్యూరిటీ గార్డ్స్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఇలాంటి మీరు ఇప్పుడు చెప్పారు చూడండి, ఇవన్నీ కూడా సెక్యూరిటీ గార్డ్స్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం అందులో.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి మేడం, విశాఖపట్నంలో ఉన్న ప్రజలకి మీరు ఇచ్చే భరోసా ఏంటి? నెంబర్ 1. నెంబర్ 2, పోలీస్ డిపార్ట్మెంట్లోకి వస్తున్న అమ్మాయిలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అంటే ప్రివెన్షన్ is better కదండి. ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం మేము పబ్లిక్ చెప్పేది ఏంటంటే police always is at their service, but preventive measures కూడా తీసుకోవడం పబ్లిక్ చేస్తే మంచిది. ఇప్పుడు మేము ఎల్హెచ్ఎంఎస్ని బాగా ముందు పెడుతున్నాం. అంటే దాన్ని ఎక్కువగా యూస్ చేయాలని మేము చెప్తున్నాం. లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని. అవి ఎవరైనా బయటకు వెళ్ళినప్పుడు మాకు ఇంటిమేట్ చేస్తే ఆ యాప్, ఆ కెమెరాస్ ఇవన్నీ కూడా మేము కంటిన్యూస్ సర్వేలెన్స్ పెడతాం కాబట్టి వాళ్ళకి హెచ్బీలు కానీ బర్గ్లరీ జరగకుండా, బ్రేకింగ్ జరగకుండా అది ఒకటి. ఇంకా స్నాచింగ్స్ ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే ఒంటరిగా వెళ్తున్నప్పుడు కానీ ఎక్కువగా ఆర్నమెంట్స్ ఇవంతా ఓవర్ట్లీగా అంత ఉంది, కొంచెం కేర్ఫుల్గా ఉండమని చెప్తుంటాం.
కానీ బంగారం వేసుకోవద్దంటే మరి మీలాంటి మహిళలు ఒప్పుకోరు కదండి.
వేసుకోవద్దని చెప్పం కానీ కొంచెం కేర్ఫుల్గా అలర్ట్గా ఉండాలి, మన పరిసరాలకి అలర్ట్గా ఉండాలి. డార్క్ ఏరియాస్ ఉన్నప్పుడు అందుకనే మేము ప్యారలల్గా ఈ లైటింగ్ ఇవన్నీ ఇంప్రూవ్ చేయడానికి కూడా జీవీఎంసీ అథారిటీస్తో కూడా సిపి గారు మాట్లాడుతున్నారు. సో అవి చేస్తున్నాము.
అంటే బంగారం ఎక్కువ వేసుకున్న చీరకు మొత్తం కప్పుకుంటే ఏ ప్రాబ్లం ఉండదేమో కదండి.
అలాగని మనం రెస్ట్రెయిన్ చేయలేం కదా, కొంచెం అలర్ట్గా ఉండాలి, మన పరిసరాలకి అలర్ట్గా ఉండాలి. ఏమైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని కూడా అంటున్నా.
ఓకే, ఇంకా అమ్మాయిల గురించి మెసేజ్ చెప్పండి.
అలా అమ్మాయిలు మనం ఎవరికి తీసిపోమని ఒకటి మనల్ని మనం నమ్మాలి. ఎందుకంటే దేంట్లో నిజంగానే తీసిపోరు. ఆలోచనలో గానీ, ఏదైనా కొంచెం ఫిజికల్‌గా కొంచెం ఏమన్నా తక్కువ ఉండొచ్చు గానీ, బట్ అదర్‌వైజ్ అన్నిట్లోని పోటీ పడొచ్చు.
అవును.
సో, మనకి ఆకాశమే హద్దని అనుకోవాలి అమ్మాయిలెప్పుడు. ఏదైనా మంచిది సాధించాలంటే దాన్ని ఫుల్ డెడికేషన్‌తో చేస్తే ఏదైనా సాధించొచ్చు.
ఓకే.
మనం ఈ సొసైటీకి ఉపయోగపడేలాంటివి చేయాలి.
ఓకే. కానీ ఇక్కడ అబ్బాయి అంటే మగవారికి, మహిళలకి ఒక తేడా ఉంటదండి. మగవారు కేవలం డ్యూటీ చేస్తారు, ఇంటికెళ్తారు, తిని పడుకుంటారు. కానీ మహిళలకి ఇంట్లోకెళ్ళాక కూడా ఒక జాబ్ ఉంటది. ఈ 2 బ్యాలెన్స్ ఎలా చేయాలి?
ఉంటుంది.
ఇక్కడ ప్రొఫెషన్ ఉంటది. అది కూడా ప్రొఫెషన్ లాంటిదే.
హ్మ్.
అత్తగారు, భర్త, పిల్లలు
ఎలా చేయాలంటే అది నేచురల్‌గానే మహిళలకి అది గాడ్ గిఫ్ట్, అది చేయగలుగుతారండి.
అలవాటయిపోద్దంటారా? ఆ ఓర్పు వస్తదంటారా?
ఆ ఓపికొస్తది, చేస్తున్నారు. అందుకనే మహిళలు రాణించగలుగుతున్నారు. అది చేస్తూనే రాణిస్తున్నారు. సో
కానీ ఇక్కడికొచ్చిన తర్వాత పిల్లలతో టైము గాని, పిల్లల పుట్టినరోజు పండగలు ఇవన్నీ దూరం అవుతుంటాం కదా!
యెస్. అది అది కొంచెం అది ఫ్యామిలీ సఫర్ అవ్వడం అయితే వాస్తవం.
ఆ త్యాగాలు చేయాల్సొస్తది.
దాన్ని ఇంకా మనం డినై చేయటానికి లేదు. బట్ ఫైన్ బ్యాలెన్సింగ్ చేసుకుంటూ చేయడం మహిళలకొచ్చు, అది చేస్తున్నాం అంతే.
ఓకే. ఫైన్, ఇంకోటి చెప్పండి మేడం. ఇక్కడ పోలీస్ జాబ్ అని థ్యాంక్‌లెస్ జాబ్ అంట. మీరు ఎంత చేసినా thanks అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటప్పుడు ఇంత చేసిన తర్వాత కూడా ఎవరో ఒక మాట అంటే మనసు బాధపడతది. అంటే బయటికి చెప్పకపోయినా బాధపడతది. ఎప్పుడైనా అనిపించిందా మీకు ఎందుకురా వచ్చాను ఈ డిపార్ట్‌మెంట్‌లోకి?
అంటే ఒకసారి ఆడ్ మన ఇప్పుడు వేరే డిపార్ట్‌మెంట్‌లో ఉన్న అమ్మాయిలు అయితే కొంచెం ఈ టైమింగ్స్ ఇవన్నీ ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉంటాయి.